Mangalagiri rotary club నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం మరుసటి రోజు సోమవారం ఉదయం వీవర్స్ కాలనీలోని దామర్ల రమాకాంతారావు ప్రగడకోటయ్య ఉన్నత పాఠశాల విద్యార్థినులకు ఉచిత సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ ప్రోగ్రాం నిర్వహించింది. ప్రాజెక్ట్ శక్తి పేరిట హెచ్పివి వ్యాక్సిన్ ను 9 నుంచి 14 సంవత్సరాల వయసు గల విద్యార్థినులకు భవిష్యత్తులో సర్వైకల్ క్యాన్సర్ రాకుండా వ్యాక్సినేషన్ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో Rotary International 3150 district governor K Sarath Chowdary, PDG Anne Ratna Prabhakar, assistant governor doctor Vamsikrishna Majeti, medical oncologist doctor T Mahathi, Indiranagar UPHC medical officer doctor P Anusha, cancer awareness social ambassador Ruparaju Chintalapati, rotary club president Gajula Srinivasarao, MRK trust chairman Anil Chakravarthi Isunuru, rotary club కార్యదర్శి అందే మురళీమోహన్, కోశాధికారి వడ్లమూడి శ్రీనివాసరావు, సర్వీస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ కాపరౌతు సుందరయ్య, పలువురు రొటేరియన్లు పాల్గొన్నారు. తమ హైస్కూల్లో ఉచిత సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని చేపట్టడంపై ప్రధానోపాధ్యాయుడు ఎస్ శ్రీనివాసరావు mangalagiri rotary club కార్యవర్గానికి ధన్యవాదాలు తెలిపారు. విద్యార్థులు కూడా ఉత్సాహంగా వ్యాక్సినేషన్ వేయించుకున్నారు.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి నిన్న సాయంత్రం లిటిల్ విలేజ్లో ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రోజు మన డిస్టిక్ గవర్నర్ శరత్ చౌదరి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన సర్వైకల్ క్యాన్సర్ మీద పనిచేయడం జరుగుతుందండి. ఇక్కడ వీవర్స్ కాలనీలోని మున్సిపల్ హై స్కూల్లో మొట్టమొదటిసారిగా శక్తి ప్రాజెక్ట్ శక్తి పేరిట ఈ రోజున పైలట్ ప్రాజెక్టుగా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ స్కూలు పిల్లలు కానివ్వండి, హెడ్ మాస్టర్ కానీ మాకెంతో సహకరించారు. ఇదే విధంగా మునుముందు గవర్నమెంట్ స్కూల్ అన్నిటిలోనూ ఈ ప్రాజెక్టు చేపడతామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇంకా మాకు కనుక మా డైరెక్టర్లు కానీ మా శరత్ చౌదరి గారి సౌజన్యంలో మంగళగిరి మొత్తము ఈ వ్యాక్సిన్ ఇవ్వాలనే ఆలోచన అండి. ఈ ఆలోచనకి తదనుగుణంగా మేము రూపకల్పన చేసుకొని మున్ముందు ప్రాజెక్టులు తీసుకుని వెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో మనకి ఇవాళ సర్వైకల్ క్యాన్సర్ రాకుండా వ్యాక్సినేషన్ డ్రైవ్ అనేది ఇక్కడ వీవర్స్ కాలనీ స్కూల్లో కండక్ట్ చేయడం జరిగింది. సో ఇది 9 to 14 years వాళ్ళకి 2 డోసెస్లో, అంటే 0 డోసు 6 మంత్స్కి 2 డోసెస్ వేస్తారనమాట. దీనివల్ల ఏంటంటే మనం ఈ సర్వైకల్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు. సో మనకి ఆ సర్వైకల్ క్యాన్సర్ వస్తే దానివల్ల డెత్ రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన రోటరీ క్లబ్ వాళ్ళు దాన్ని ఇనిషియేషన్గా తీసుకొని మనం ఈ మంగళగిరి మొత్తము ఈ సర్వైకల్ క్యాన్సర్ ఫ్రీ జోన్ అవ్వాలనే ఒక మెయిన్ మోటోతో వాళ్ళందరూ, ఆ టీమ్ మెంబర్స్ అందరూ ఇంత పెద్ద ప్రోగ్రామ్ని కండక్ట్ చేయటం, అది కూడా మా డిఎంహెచ్ఓ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఇందిరానగర్ యూపీహెచ్సి నుంచి వచ్చి వీళ్ళకి ఇక్కడ మేము ఇక్కడ సర్వీస్ చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. మా తరపు నుంచి కూడా మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు. మీరు చేసే ప్రతి ప్రోగ్రాంలో మా యొక్క సహకార్యం తప్పకుండా ఉంటుంది. Thank you.
Mangalagiri, Rotary Mangalagiri is conducting a cancer awareness drive, and I'm a part of being their social ambassador for cancer awareness. నేను షార్లెట్, నార్త్ కెరలైనా, USA నుండి వచ్చున్నానండి. అండ్ ఈ రోజు పిల్లలు ఇక్కడ మున్సిపల్ హై స్కూల్లోని మంగళగిరి డిస్ట్రిక్ట్ లోని ఒక 135 మంది ఆడపిల్లల వరకు consent, parental consent and their consent తీసుకుని హెచ్పివి వ్యాక్సిన్ మేము ఇస్తున్నాము టు ప్రివెంట్ సర్వైకల్ క్యాన్సర్. భారతదేశంలో, ఇండియాలో 25% వరకు we contribute to deaths of cervical cancer. Women who are afflicted with cervical cancer have a very high mortality rate. So అందుకని ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరిలోని ఈ awareness as well as this drive for giving immunizations ఈ రోజు స్టార్ట్ చేయబడింది. అండ్ ఈ రోజుతో మన ఈ డ్రైవ్ ని కంటిన్యూ చేసి ఇంకా ఎంటైర్ డిస్ట్రిక్ట్ ఆఫ్ మంగళగిరిని cervical cancer free for our future girl child అన్నది చెయ్యాలి అన్నది మా గవర్నర్ శరత్ చౌదరి కాట్రగడ్డ గారి డ్రీమ్, విజన్. అండ్ రతన్ ప్రభాకర్ గారు అండ్ ఆల్సో ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి నిన్న ఇండక్ట్ అయిన మా రోటేరియన్ ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాస్ గారు దీన్ని లీడ్ చేస్తా ఉన్నారు. సో నా వంతుగా నేను కృషి పెట్టడానికి I have been inducted into Rotary Club of Mangalagiri, and I'm very proud to say that I'm a part of this. So ఇక్కడ రోటరీ క్లబ్ ఇవన్నీ కండక్ట్ చేస్తుంది. మీ సహాయ సహకారాలు కూడా ఎంతో అవసరం. So I ask for support from the members of Legislative Assembly and members of Parliament as the elected representatives of District of Mangalagiri. I seek your help in promoting and giving us support, us Rotary Club of Mangalagiri support to conduct this drive and to make it cervical cancer free across the district so that we may take it across the state. This is the help that I seek from the elected representatives, because without your help, we will not be able to do anything. With your support, we will be able to do everything. Thank you, and I end with the slogan of Rotary Club, and I beseech all my partners from Rotary Club International in the United States, United Kingdom, Canada, and the rest of the countries, please provide your support. You will be changing lives. Today, I'm very proud and I feel very blessed to say that we are changing forever the lives of 135 girl children. అలాగే, I would like to ask help from all of you to give us support to change a number of lives that you will be changing forever for the good. Thank you, and we end with the slogan of Rotary, And that is service above self.
I'm Snehasri, studying 10th standard in Municipal High School, Weavers Colony. Firstly, ఈ సర్వైకల్ క్యాన్సర్ రాకుండా వ్యాక్సినేషన్ అనేది మనకి రోటరీ క్లబ్ వాళ్ళు ఇస్తున్నారనమాట. వ్యాక్సినేషన్ అనేది మనకి క్యాన్సర్ వచ్చిన తర్వాత బాధపడిపోయి ఈ దాని ప్రివెన్షన్ మెథడ్స్ తీసుకోవడం కంటే ఇలాగ క్యాన్సర్ రాకముందు ప్రివెన్షన్గా మనం ఈ వ్యాక్సినేషన్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మెయిన్లీ ఉమెన్స్కి 2 క్యాన్సర్స్ వస్తున్నాయి ఇప్పుడు present, breast cancer and cervical cancer. ఈ క్యాన్సర్స్ అనేవి ఉమెన్కి బాగా ఎఫెక్ట్ అవుతున్నాయి, అంటే చనిపోయే స్టేజ్ వరకు కూడా వెళ్ళగలరు. ఇనీషియల్ స్టేజ్లో ఉంటే ఈ క్యాన్సర్స్ అనేవి ఏమన్నా మెథడ్స్ తీసుకున్నా కానీ ప్రివెంట్ చేయవచ్చు. కానీ థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ ఇలాగా స్టేజెస్ దాటే కొద్దీ మన హెల్త్ ఎఫెక్ట్ అయ్యి చనిపోయే కేసెస్ అనేవి వస్తాయి. ఎవ్రీ 9 అవర్స్కి ఒక ఉమెన్ సర్వైకల్ క్యాన్సర్ వల్ల చనిపోతుంది. సో దీన్ని ప్రివెంట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో. ఈ టైంలో మా స్కూల్కి రోటరీ క్లబ్ వాళ్ళు వచ్చి సర్వైకల్ క్యాన్సర్ రాకుండా వ్యాక్సినేషన్ అనేది ఇస్తున్నారు. దీనివల్ల మాకు చిన్నప్పటి నుంచే ప్రివెన్షన్ అనేది వస్తుంది. సో మేము యాంటీ క్యాన్సర్ పీపుల్గా ఉండగలుగుతున్నాం. ఈ క్యాన్సర్ రాకుండా ప్రివెన్షన్ తీసుకోవడం వల్ల మనకి ఫ్యూచర్లో కూడా చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఈ ఫస్ట్ ఈ వ్యాక్సినేషన్ అనగానే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయేమో, దానివల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి అందరం అనుకునే వాళ్ళం. కానీ మా టీచర్స్ మోటివేషన్ వల్ల ఇప్పుడు తీసుకుంటే ఫ్యూచర్లో మనకే కదా బెనిఫిట్ ఉంటుంది. సో ఇలాంటివన్నీ మనం దృష్టిలో పెట్టుకొని ఈ సర్వైకల్ క్యాన్సర్ని రాకుండా ఇప్పుడు ప్రివెన్షన్గా వ్యాక్సినేషన్ అనేది తీసుకుంటున్నాం. దీనివల్ల ఫ్యూచర్లో మనకి ఏవి క్యాన్సర్ అనేది రాకుండా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you.
మనకి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వాళ్ళు చాలా సహకారం చేసి వేయడం జరిగింది. ఇప్పుడు నేను వ్యాక్సిన్ గురించి చెప్పినప్పుడు నేను మా తల్లిదండ్రులకి వెళ్ళి చెప్పగానే వాళ్ళు చాలా సంతోషంతో వేయించుకోమని ప్రోత్సహించారు. ఈరోజు మాకు వ్యాక్సిన్ వేయడం జరిగింది. నేను కూడా వ్యాక్సిన్ వేయించుకున్నారు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేదా మనకేమైనా ఫ్యూచర్లో ప్రాబ్లం కానీ ఏమీ ఉండదు. మేము కూడా వేయించుకున్నాం. మాకు అసలు ఎటువంటి పెయిన్ అనేది కూడా వస్తాయి అని కూడా మేము చెప్పము. ఫ్యూచర్లో సర్వైకల్ క్యాన్సర్ నివారించడానికి వ్యాక్సిన్ అనేది వేశారు. Thank you.
Cancer, breast cancer తర్వాత సర్వైకల్ క్యాన్సర్ అనేది మనకు అందరిలో వస్తుంది. ఆ సర్వైకల్ క్యాన్సర్ కనుక మనం నివారించుకోవాలంటే సర్వైకల్ క్యాన్సర్ తగ్గడానికి వ్యాక్సినేషన్ మనకి ఇస్తున్నారు. రోటరీ క్లబ్ ఎంటీఎంసీ వివర్స్ కాలనీలో రోటరీ క్లబ్ వాళ్ళు సర్వైకల్ క్యాన్సర్ అనేది మాకు ఫ్రీగా ప్రొవైడ్ చేశారు. 100 మెంబర్స్కి, మా 100 మెంబర్స్ గర్ల్స్కి మాకు ఫ్రీగా ప్రొవైడ్ చేశారు రోటరీ క్లబ్ వాళ్ళు. మేమందరం మా పేరెంట్స్ ప్రోత్సాహంతో తీసుకున్నాం. అండ్ మా టీచర్స్ కూడా మాకు మోటివేట్ చేసి మమ్మల్ని పంపించారు. Before we taking that vaccination, we have some fears that ఏమన్నా అవుతుందేమో అని చెప్పి మేము కొంచెం భయపడ్డాం. తర్వాత తీసుకున్న తర్వాత ఏం లేదు, జస్ట్ ఒక సింపుల్ ప్రాసెస్లో చేసేసారు. అండ్ ఒక నార్మల్ ఇంజెక్షన్ ఎలా అయితే తీసుకున్నామో అలా తీసుకున్నాం. ఈ సర్వైకల్ క్యాన్సర్ మాకు తీసుకున్న యూజ్ ఏంటంటే, మేము చనిపోయే చివరి ఊపిరి వదిలేసినంత వరకు ఇది మాకు యూజ్ అవుతూనే ఉంటుంది. అండ్ ఈ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ తీసుకోవడం వల్ల మనం క్యాన్సర్ రాకుండా యూస్ఫుల్గా ఉంటుంది మనందరికీ. అండ్ రోటరీ క్లబ్ వాళ్ళు మా స్కూల్కి ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you for giving this opportunity to our school. Thank you very much.